Repe bhudavaram, అలానే అక్షయ తృతీయ కూడా. రేపు మర్చిపోకుండా ఒకే okka mandharam aku దొడ్డు upputho ఈ పరిహారం చేయండి. లక్ష్మీదేవి
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443.
మీ ఇంట్లోకి వచ్చి తప్పకుండా తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ సంపద 10 ఇంతలవుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజుల్లో చాలామంది కూడా బంగారాన్ని కొనలేక, అలానే సంపాదించిన డబ్బుని మనం అంటే కూడబెట్టుకోలేక, మనం ఎంతగా డబ్బుని సేవ్ చేయాలి అన్న అస్సలు జమ కాకపోవటం, పైగా అప్పుని కూడా చేయవలసి రావటం, ఆర్థికంగా చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. అయితే ఇలా మనకు ఆర్థికంగా అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోయి ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటే ఇక మనకు ఆర్థిక సమస్యలే ఉండవు అని మన అందరి నమ్మకం. తద్వారా తప్పకుండా అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అమ్మవారు ఎప్పుడెప్పుడు మనల్ని కరుణిస్తారా అని 1000 కన్నులతో ఎదురు చూస్తూ ఉంటాము. అయితే అమ్మవారు కరుణించే రోజు వచ్చేసింది అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే అక్షయ తృతీయ అంటే భారతదేశంలో ఒక పండగతో సమానమైనటువంటిది. అక్షయ తృతీయ రోజున అన్ని రకాల బంగారం షాపులు కలకలలాడుతూ ఉంటాయి. ఈ అక్షయ తృతీయ అంటే మనకు గుర్తుకు వచ్చేది బంగారం, బంగారు ఆభరణాలు. ఆడవారికి బంగారానికి విడదీయలేనటువంటి సంబంధం అనేది ఏర్పడింది. ఆడవారు బంగారు ఆభరణాలను అలంకరించుకున్నప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవితో సమానంగా ఉంటారని భావిస్తూ ఉంటాము. ఆడపిల్లని లక్ష్మీదేవితో సమానంగా కూడా మనం భావిస్తూ ఉంటాము. అలాంటి బంగారు ఆభరణాలు అంటే ప్రతి ఆడవారికి చాలా ఇష్టం ఉంటుంది. కానీ ఈ రోజుల్లో బంగారానికి ఉన్నటువంటి ఆ యొక్క ధరలను చూసి బంగారం కొనలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి పేదవారిగా అంటే పేదవారు చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. బంగారాన్ని కొనలేమే, కొనలేకపోతున్నాము, ఎంతగా డబ్బుని సేవ్ చేయాలి అనుకుంటున్నా ఆ డబ్బు అస్సలు కూడా సేవ్ అవ్వట్లేదు, ఏదో ఒక సమస్య వచ్చి ఖర్చు అయిపోతూ ఉంటుంది అని బాధపడుతూ ఉంటారు. మనం బంగారం కొనాలి అంటే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అయితే చాలామంది అక్షయ తృతీయ అనగానే బంగారాన్ని ఖచ్చితంగా అక్షయ తృతీయ రోజు కొనాలి అని అనుకుంటూ ఉంటారు. నిజానికి అప్పు చేసి ఆభరణాలను కొనమని ఏ శాస్త్రము ఎక్కడా చెప్పలేదు.
మనకు ఉన్నదానిని బట్టి పూజలు చేసుకోవాలి, ఉన్నదానిని బట్టి మనం అంటే మెలగాలి, అంతే తప్ప అప్పులు చేయవలసినటువంటి అవసరం అయితే అస్సలు లేదు. అప్పుని చేసి బంగారం కొనటం, అప్పుని చేసి పూజలు చేయటం అనేది ఏ శాస్త్రము చెప్పలేదు. కాబట్టి అప్పుని చేసి బంగారం కొనటం అవసరమే లేదు. కాకపోతే బంగారంతో సమానమైనటువంటి దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకోండి, ఆర్థికంగా కుదుట పడతారు. ఎందుకంటే దొడ్డు ఉప్పుకి నెగిటివ్ శక్తులను తొలగించేటటువంటి శక్తి ఉంటుంది. ఇంకొకటి, లక్ష్మీదేవికి దొడ్డు ఉప్పు అంటే చాలా ఇష్టమని శాస్త్రాలు చెబుతున్నాయి. తద్వారా ఇంట్లో దొడ్డు ఉప్పుని ఎప్పుడూ ఉంచుకోవాలి. కొన్ని శుభప్రదమైనటువంటి రోజులలో మనం దొడ్డు ఉప్పుని కొంటే ఇక బంగారాన్ని కొన్నట్టే, అలానే అన్ని రకాల శుభప్రదమైనటువంటి వస్తువులను కూడా కొన్నట్టే అని శాస్త్రం చెబుతుంది. ఇక ఆడవారు ఖచ్చితంగా ఏమాత్రము సందేశపడవలసిన అవసరమే లేదు. ముఖ్యంగా ఆడవారు రేపు అక్షయ తృతీయ రోజున నిండుగా లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని కాళ్ళకి చేతులకి పసుపుని రాసుకోండి. చేతికి పసుపుని రాసుకోవటం ఏంటి అనుకుంటున్నారా? ఖచ్చితంగా ఇంట్లో సంపద నిలబడాలి అన్నా, ఖచ్చితంగా మగవారు అంటే మీ యొక్క భర్తలు బాగా సంపాదించాలి అన్నా, అంటే సుమంగలిగా ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క దాంపత్య జీవితం బాగుండాలి అన్నా, వారి భర్త బాగా సంపాదించాలి అన్నా ఖచ్చితంగా ఆడవారు చేతులకి ఎప్పుడూ పసుపుని రాసుకోవాలి. పసుపు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. పసుపు లేనటువంటి ఇల్లు ఉండదు, పసుపు లేనటువంటి పూజ ఉండదు. పసుపు కుంకుమ అంటే ఆడవారి యొక్క సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడుతూ ఉంటుంది. అలాంటి పసుపుని ఆడవారు ఎప్పుడూ కూడా చేతులకి ఉంచుకుంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం ఆడుతుంది అని పురాణాలు శాస్త్రాలు చెబుతూ, అలానే పండితులు కూడా చెబుతూ ఉన్నారు. తద్వారా అక్షయ తృతీయ రోజున ఆడవారు కాళ్ళకి చేతులకి పసుపుని రాసుకోండి. తర్వాత అమ్మవారి ఫోటోని అలంకరించి అమ్మవారికి పూజలు చేయండి. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క పూజలు చేసిన తర్వాత అమ్మవారికి దీపధూప నైవేద్యాలను సమర్పించండి. ఆ తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు దుస్తులు అంటే ఎరుపు ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించి చేతులకి గాజులు వేసుకొని నుదుటిన సింధూరాన్ని అంటే సింధూరం పాపిట్లో పెళ్ళైన ఆడవారు సింధూరాన్ని ధరించి పూజను చేయండి. తప్పకుండా ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో డబ్బుకి బంగారానికి లోటు ఉండదు. అలానే సంపాదించడానికి మార్గాలు తెరచుకుంటాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, దాంపత్య జీవితంలో నుండి కూడా కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా 100% తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. ఇక మనకు మన శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్లు అయితే దొడ్డు ఉప్పుతో చేసినటువంటి ప్రతి పరిహారము కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అలానే మందారమాకు కూడా చాలా పవిత్రమైనటువంటిది. శాస్త్రాల ప్రకారం మందారం చెట్టుని ఇంట్లో పెంచుకుంటే ఆరోగ్య సమస్యలు రావు అని, ఎప్పటికైనా ఆయిలు సిరి సంపదలతో తులతూగుతుంది అని శాస్త్రవచనం. మందారం ఆకులో, మందారం చెట్టులో, మందారం పువ్వులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. అంతేకాదు మందారం పువ్వులు అన్నా ఆకులు అన్నా గణపతికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక వాటితో అమ్మవారిని అలంకరించడం, పూజించటం కూడా చేస్తూ ఉంటాము. అలాంటి mandharam aku, దొడ్డు ఉప్పు రెండూ కూడా లక్ష్మీప్రదమైనటువంటివే కనుక వాటితో అక్షయ తృతీయ రోజున పూజను చేయటం వల్ల ఇంట్లోకి ధనం వస్తుంది. ధనం రాకుండా ఆపే చెడు శక్తులు తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే మరి రేపు ఎంతో పవిత్రమైనటువంటి అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ రోజున ఖచ్చితంగా మర్చిపోకుండా కూడా ఈ పరిహారాన్ని చేస్తే మన సంపద పదింతలవుతుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే బంగారాన్ని కూడా కొంటూనే ఉంటాము. సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. అలానే ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులు పెట్టాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ముగ్గు ఉన్న ఇంట్లోకే వస్తుంది. గడపను శుభ్రం చేసి గడపను అలంకరించాలి. అలానే అక్షయ తృతీయ రోజున ఇంట్లోకి పదునైన వస్తువులను తెచ్చుకోరాదు. ప్లాస్టిక్కి సంబంధించి, ఇనుముకు సంబంధించిన వస్తువులు అస్సలు తేవద్దు. స్టీలు, అల్యూమినియం వస్తువులు కూడా అస్సలు తేవద్దు. చాకు వంటివి కూడా తేవద్దు. అలానే అక్షయ తృతీయ రోజున సంధ్యా సమయం అంటే 6 దాటిన తర్వాత ఎవరికీ కూడా చింతపండు కానీ, దొడ్డు ఉప్పు కానీ, బెల్లం కానీ, పాలు కానీ, పెరుగు కానీ పొరపాటున కూడా ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇవి కానీ ఇచ్చారు అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కనుక వీటిని పొరపాటున కూడా మర్చిపోయి కూడా ఎవరికీ ఇవ్వకండి. ఇక అక్షయ తృతీయ రోజున ఇంట్లోకి దొడ్డు ఉప్పుని తెచ్చుకోండి. వీలైతే బంగారం కొనగలిగే అటువంటి స్తోమత ఉంటే కొనగలగాలి తప్ప బంగారం అప్పు చేసి మరీ కొనవలసిన అవసరం అయితే లేదు. ఇక అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు పుష్పాలు, అక్షంతలతో అమ్మవారిని పూజించి అమ్మవారికి ఏదో ఒక పాయసాన్ని నైవేద్యంగా నివేదించాలి. ఇక ఆ తరువాత మనం ఈ పరిహారాన్ని సంధ్యా సమయంలో చేయాలి. ఈ పరిహారం ఎక్కడ చేయాలి అంటే ఈశాన్యం దిక్కున చేయాలి. దీనికోసం ఒక తమలపాకుని తీసుకోండి. అలానే కొద్దిగా దొడ్డు ఉప్పుని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, దొడ్డు ఉప్పుని వాడి ఉండకూడదు. పరిహారానికి మనం వాడుతున్నామంటే అంతకుముందు ఆ ఉప్పుని వాడి ఉండకూడదు. అసలు ఓపెన్ చేసినటువంటి ఉప్పుని కూడా వాడకూడదు. ఎందుకంటే క్షణాలలో నెగిటివిటీని లాగేసుకుంటుంది 100%. ఎందుకంటే ఒకసారి మీరు గమనించిన మీకు అర్థమవుతుంది. దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చి దానిని కట్ చేసి ఒక బౌల్లో పోసి మీ చేతిని అంటే ఉప్పుతో అంటే మీ చేతితో ఉప్పుని తాకండి. ఒకసారి నిండుగా పిడికిళ్ళలో దొడ్డు ఉప్పుని పట్టుకోండి. ఖచ్చితంగా ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మీకు అర్థమవుతాయి. ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది 100% కూడా మీకు తెలుస్తుంది. కనుక బౌల్లో ఉప్పుని ఖచ్చితంగా పొయ్యండి. అలా పోసిన తర్వాత మీ చేతులతో ఆ ఉప్పుని పట్టడం వల్ల మీ ఒంట్లో ఉండే నెగిటివిటీ కూడా తొలగిపోతుంది. ఇక తరువాత ఒక mandharam ఆకుపైన దొడ్డు ఉప్పుని పోసి ఆ తరువాత ఒక మట్టి ప్రమిదను తీసుకొని దానికి చుట్టూ కూడా పసుపుని రాసి తర్వాత కుంకుమ బొట్లతో అలంకరించి దానిలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 2 వత్తులు ఒకటిగా చేసి ఉప్పు అంటే దీపాన్ని వెలిగించండి. ఇలా వెలుగుతున్న దీపంలో కొద్దిగా పచ్చ కర్పూరం వేయండి. మీ ఇంట్లో ఏ దుష్టశక్తి ఉండదు.
మన కంటికి కనిపించకుండా ఎన్నో రకాల చెడు శక్తులు మన ఇంట్లోకి ధనం రాకుండా అడ్డుకుంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా 100% తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ మనకు క్షణాలలోనే అర్థమైపోతాయి. ఇక అప్పులు, ఆర్థిక సమస్యలు ఉండవు. లక్ష్మీదేవి కుబేరస్వామి అనుగ్రహం ఉంటే అప్పులు, ఆర్థిక సమస్యలు ఉండవు. ఇంటి ఈశాన్యం దిక్కులనే ఈ దీపం ఎందుకు వెలిగించాలి అంటే, ఈశాన్యం దిక్కు అనేది లక్ష్మీదేవి అలానే కుబేరస్వామి, గణపతి యొక్క స్థానంగా పరిగణించబడుతూ ఉంటుంది, శుభప్రదమైనటువంటిది కూడా. కనుక ఆ యొక్క ప్రదేశంలో మనం ఈ పరిహారాన్ని అక్షయ తృతీయ రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేయటం వల్ల తప్పకుండా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. దీనితో పాటు రాగి చెంబులో నీటిని తీసుకొని ఎరుపు లేదా తెలుపు రంగు పుష్పాలను వేసి దానిని మన ఇంటి అంటే మన ఇంట్లో ప్రధాన ద్వారానికి ఎడమ వైపు తలుపు పక్కన ఆ యొక్క చెంబును పెట్టండి. అలా పెట్టడం వల్ల అమ్మవారు ఆకర్షితురాలు అవుతారు. సంధ్యా సమయంలో తులసి కోట దగ్గర అలానే గుమ్మానికి ఎడమ వైపు కూడా దీపం వెలిగించండి. ఇలా అక్షయ తృతీయ రోజున చేయటం వల్ల అమ్మవారు ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆ ప్రమిదను కడి అంటే శుభ్రం చేసి మళ్ళీ మీరు యథావిధిగా పూజకి వాడుకోవచ్చు. ఆ ఉప్పు మరియు మందారం ఆకుని ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఇలా రేపు అక్షయ తృతీయ రోజున చేస్తే మంచి ఫలితం ఉంటుంది. తెలుసుకున్నారు కదా, ఏప్రిల్ 30వ తారీఖు అంటే రేపు బుధవారం రోజున మందారం ఆకు ఉప్పుతో ఏ పరిహారం చేయటం వల్ల అమ్మవారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.